అనగా VRO login, DLR state 13 notification. రాచర్లపాడులోని ఇఫ్కాన్ కిసాన్ సెస్ పారిశ్రామిక పార్కులో రెండు ధాన్యం ఆధారిత బయో ఇథనాల్ ప్లాంట్లు ఏర్పాటు చేయబడుతున్నాయి. వాటి వివరాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. Messrs Ramshi bio private limited 29 ఎకరాల విస్తీర్ణంలో 356 కోట్ల ప్రాజెక్ట్ వ్యయంతో 7.25 మెగావాట్ల సొంత విద్యుత్ ప్లాంట్తో రోజుకు 370 కిలోలీటర్ల సామర్థ్యం గల ధాన్యం ఆధారిత ఇథనాల్ ఉత్పత్తి కర్మాగారాన్ని నిర్మించబడుతుంది. Messrs Gayatri Renewable Fuel and Allied Industries Private Limited 27.5 ఎకరాల విస్తీర్ణంలో 260 కోట్ల ప్రాజెక్టు వ్యయంతో 6 మెగావాట్ల సొంత విద్యుత్ ప్లాంట్తో రోజుకి 200 కిలోల సామర్థ్యం గల ధాన్యం ఇతర 2682 ఎకరముల భూమిని బీపీసీఎల్ స్థాపన కోసం యావత్ మంది రైతులకు సదరు ప్రభుత్వం వారు GO number 1 infrastructure and investment శాశ్వత కౌలు భూమిని ఎకరా ఒక్కింటికి 13 లక్షల రూపాయల వంతున నష్టపరిహారము చెల్లించి సదరు భూమిని ఎయిర్పోర్ట్ కొరకు సేకరించుటకు నిర్ణయించినారు. దీపం స్కీమ్. ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వము గతములో లేని విధముగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంను ప్రవేశపెట్టింది. ఈ పథకం క్రింద అర్హులైన ఒక్కొక్క లబ్ధిదారులకు సంవత్సరంలో 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు సరఫరా చేయబడతాయి. ఆ క్రమంలో కావలి డివిజన్లో 73,269 మందికి ప్రస్తుతం అమల్లో ఉన్న 1,83,140 రైస్ కార్డులకు.
వామన రూప మహేశ్వర పుత్ర.
మన్యంతే విశ్వపావని నమో నమో. తేనెల తేటల మాట, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే.
మాస్టర్ బ్రాహ్మణ కాక గంగపట్నం మాలిదేవి గారు డాక్టర్ వి పి కౌశిక్ ఆవు P Srikanth tahsildar office Kavali.
డ్రైవర్లు కూడా ఇస్తారా?
Medical department Chennakeswara tahsildar office Bogolu. Village revenue Mastan Saheb village revenue assistant managing committee K Kaushik J inspector hostel welfare officer.
దోచుకుపోయిన ఆ బ్రిటిష్ వారు మనకు భారత
Next Vani Mahitha Jahnavi Sri K Venkata Sai Mahitha Sri versus Lahari Ramya.
ఈ తడవ ప్రశంసా పత్రాలు అందుకున్నందుకు ముఖ్యంగా మొదట ఆర్డీఓ గారిని అభినందిస్తూ, వారి ఆధ్వర్యంలో కావలి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా కావలి అగ్రికల్చరల్ ఏఓ గారు, కావలికి సంబంధించిన ఎస్ఐలు చాలామంది ఈ తడవ మన కావలి డివిజన్లో ముఖ్యంగా కావలి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అధికారులు ప్రశంసా పత్రాలు republic day రోజున కలెక్టర్ చేతుల మీదుగా అందుకున్నందుకు కావలి ఎమ్మెల్యేగా వారిని అందరినీ కూడా అభినందిస్తూ, ఇది మన కావలికి గర్వకారణంగా భావిస్తూ, వాళ్ళ యొక్క చిత్తశుద్ధి, వారి పనితీరు, వారి నిబద్ధత, వారి యొక్క క్రమశిక్షణ, ఇటీవల జరిగినటువంటి తుఫాను, ఇటీవల జరిగినటువంటి విపరీతమైన వర్షాలలో అధికారులు చూపిన చొరవ అంతా కూడా ఈరోజు వాళ్ళని మన కావలికి ఒక గుర్తింపు తెచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అధికారులందరినీ కూడా ప్రశంసిస్తూ, ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం అంటే మనల్ని మనం సంస్కరించుకోవటం, మనం మన దేశాన్ని ప్రేమించటం, మన మాతృభూమిని మనం ఆరాధించటం. ఎంతోమంది త్యాగధనుల ఫలితం, ఎంతోమంది ఆత్మార్పణ చేస్తే 3,15,00,000 మంది ప్రాణాలు అర్పిస్తే ఆ ప్రాణాల అర్పణలో పుట్టుకొచ్చినది భారతదేశ స్వాతంత్రం. అటువంటి స్వాతంత్ర ఫలాలను మనం అనుభవించిన రోజు 1947 ఆగస్టు 15 మన దేశానికి స్వతంత్రం వస్తే నాటికి మన రాజ్యాంగం ఎలా ఉండాలి, మనం ఎలా నడవాలి, ఎలా శాసనాలు చేయాలి, ఎవరు పరిపాలించాలి, ఎవరు దీని మీద తీర్పులు ఇవ్వాలి, అన్నిటినీ కూడా క్రోడీకరించుకుంటూ కమిటీని ఏర్పాటు చేసి దాదాపు 2 సంవత్సరాల 6 నెలల పాటు వివిధ ప్రాంతాలను సందర్శించి భారతదేశమే లోపల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని కమిటీ వారు సందర్శించి వివిధ దేశాల యొక్క రాజ్యాంగాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని పొందుపరిచి దాన్ని 1950 జనవరి 26వ తేదీన మన భారతదేశానికి అందించినటువంటి రాజ్యాంగం ఒక బైబిల్ గానో, ఒక ఖురాన్ గానో, ఒక భగవద్గీత గానో ఈరోజు భారతదేశానికి చెందింది మన రాజ్యాంగం. అంటే అంతటి పవిత్రమైన రోజు పుట్టుకొచ్చినటువంటి రోజు కాబట్టి దీన్ని అందరం కూడా ఆనందంగా జరుపుకోవాలి. ఆ నీడన, ఆ రాజ్యాంగ నీడన, ఆ దేశ జెండా నీడన మనం బతుకుతున్నాం అనేటువంటి విధి విధానాలతో మనం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి మనిషి మూడు లక్షణాలతో రోజువారీ కార్యక్రమాలు జరగాలి. మనం నడిచేటువంటి నడక భారత రాజ్యాంగంకు అనుబంధంగా ఉండాలి. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు వాక్ స్వాతంత్రం కానీ, ఇతర విషయాలు కానీ, ఏది క్రిమినాలిటీ, ఏది మంచిది, ఎలా నడవాలి, ఏది తప్పు, ఏది ఒప్పు, ప్రజలు ఎలా ఉండాలనేది మన రాజ్యాంగం ఎలా సూచించిందో ఆ సూచన ప్రకారమే మనం నడుస్తున్నాం. రెండు, మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కొన్ని నేర్పారు మనకి. ఇది తప్పు, ఇది ఒప్పు, మన కుటుంబ నేపథ్యానికి ఇది మంచిది కాదు, లేదా ఇది మంచిది అనేది నేర్పితే తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని తగ్గనీయకుండా మనం రెండో విధంగా నడుస్తున్నాం. మూడు, మన రిలీజియన్. ఏ మతంలో అయితే పుట్టామో మత సాంప్రదాయాలు ఎలా ఉన్నాయో వాటన్నిటిని పుణికి పుచ్చుకొని మత సాంప్రదాయాలకి భంగం కలగకుండా మనం జీవించాలి. ఈ మూడు మనం పరిపుష్టిగా పాటించినప్పుడు మనం పరిపూర్ణమైన వ్యక్తిగా చూస్తాం.